नहीं तुम्हारे घर में लेके जा अंदर। हाँ जाना नहीं, अगर लगा क्या करता नीचे बाहर जाता नहीं, अगर लगा नहीं। कार ले खेल ले घर में, कहीं को सताता है। वाओ कारा देखो बेटा, डी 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 मार, डी मार कारा को।
టూ టైమ్స్ హువా హై నా. My Harshika Harshika one time క్యాకి two times నై. మళ్ళీ వస్తాను అక్క. ఓకేరా, గివ్ అవే విన్నర్ కూడా నువ్వే అవుతావు సమీరాజీ. లేదు లేరా, అలా ఎందుకు అంటున్నావు? తర్వాత ఫోర్ ఇంచ్ వరకు ఇలా మార్జిన్ పెట్టుకోవాలండి, ఎవరికైనా అంతే. ఓకేనా? Four inches margin. ఏ ఇటు సైడ్ వన్ ఇంచ్ వరకు, అటు సైడ్ వన్ ఇంచ్ వరకు టిక్ మార్కింగ్ పెట్టుకోవాలి. తర్వాత టూ అండ్ హాఫ్కి ఇక్కడికి ఒక టిక్ మార్క్ పెట్టుకోవాలి. ఇంత డాట్ వస్తుందండి. ఓకేనా? దీనికి సగం ఎంతో చూడండి, నాలుగున్నర వచ్చింది. నాలుగున్నరకి సగం వచ్చేసి ఇక్కడికి. ఓకేనా? ఇక్కడికి వస్తుంది. ఇది కూడా ఇక్కడి నుంచి ఎంత రావాలంటే టూ అండ్ హాఫ్ వరకు ఇక్కడికి. ఓకే. తర్వాత ఈ డాట్ దగ్గర నుంచి ఇలా పట్టుకుంటే మనకు ఒక టిక్ మార్కింగ్ అయితే ఏర్పడుతుందండి ఇలా. ఓకేనా? ఈ రెండిటికి గ్యాప్ ఎంత వచ్చింది అనేది చూసి గివ్ అవే బోల్తో కబు లైక్ కర్నా క్యా, గివ్ అవే బోలే తో కబ్ वो भी वीडियो लाइक करना क्या. हाँ समीरा, वो भी वीडियो लाइक करना होगा. ఇదైతే ఇక్కడికి వచ్చేసిందండి. ఓకేనా? ఇలా కదిలే క్లాత్ని, మనం జారిపోయే క్లాత్ని ఎలా నీట్గా కుట్టాలి అంటే కనుక, ఈ డాట్స్ కరెక్ట్గా రావాలి అంటే కనుక మనము ఒక పాయింట్ అయితే చేయాలండి. ఒక పని చేస్తే అది కరెక్ట్గా వచ్చేస్తుంది అనమాట. పై క్లాత్ని ఇలా పెట్టుకొని మనం డాట్స్ అయితే వేసుకున్నాం కదా, త్రీ డాట్స్ని ఇలా వేసుకున్న తర్వాత దీనికి పై స్టిచ్చింగ్ అయితే ఒక్కొక్కటి వేసేయండి. ఇలా ఇలా వేసుకోవాలన్నమాట.
తర్వాత ఇటు సైడ్ది. తర్వాత ఈ సైడ్ది. ఓహో, ఇలా కుట్టేసిన తర్వాత మనము ఈ డాట్స్ అయితే నేను ఇక్కడ నుంచి వేసాను కదా టిక్ మార్కింగ్, ఇక్కడ నుంచి ఇలా వేసుకొని ఉండండి. ఒకసారి పాత బ్లౌజ్ అంటే వాళ్ళ బ్లౌజ్ని చూసుకుందాం, చెస్ట్ ఎలా ఉంది వాళ్ళది, ఎలా పెట్టారు అనేసి. One inch two and half అంతేలేండి, నేను పెట్టినంతే కరెక్ట్గా వచ్చింది. దీనికి ఇలా సెంటర్ మార్కింగ్ పెట్టి ఇక్కడికి ఫోల్డింగ్ చేసుకొని ఈ సెంటర్కి ఫోల్డింగ్ అనేది చేసుకోవాలి. మార్నింగ్ లైవ్ రఖీ నై సమీరా నై రఖీ. ఇక్కడి నుంచి ఇక్కడికి స్టిచ్చింగ్ అయితే చేసుకో.